Hi friends, welcome to my channel. బాగీని చంపడానికి గన్ గురి పెడతాడు మీనన్. కానీ శివపార్వతి బాగీని కాపాడడానికి స్కూల్ మ్యాప్ పట్టుకొని ఏదో ప్లాన్ చేస్తూ ఉంటుంది. కానీ అమర్ మాత్రం కూల్గా ఆలోచిస్తూ నిలబడతాడు. అప్పుడు శివపార్వతి అమర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఏంటి సార్ ఇది? అక్కడ మీనన్ మీ ఆవిడని చంపేయబోతున్నాడు, మీరేమో ఇంత కూల్గా ఉన్నారేంటి అని శివ అడుగుతూ ఉండగా అమర్ నవ్వుతాడు. అప్పుడు ఏంటి సార్ ఇలా నవ్వుతున్నారు అని మళ్ళీ శివపార్వతి అమర్ని అడుగుతుండగా, నీకు బాగీ గుచ్చి తెలీదు శివ అని అంటూ మళ్ళీ చిన్నగా నవ్వుతాడు. ఇంకా నా పిల్లల గుచ్చి అంటావా, వాళ్ళు ప్రాబ్లంలో పడితే ఎవరో వచ్చి సహాయపడతారు, రక్షిస్తారు అని ఆలోచించరు. సొల్యూషన్ వెతికే మార్గం వాళ్ళే కనుక్కుంటారు. ఇంతసేపు ఆడిటోరియంలోకి ఎలా వెళ్ళాలి, వాళ్ళని ఎలా కాపాడాలి అని ప్లాన్ చేస్తున్నారు కదా, ఇప్పుడు అదంతా అవసరం లేదు, డైరెక్ట్ అటాక్కి రెడీ అయిపోండి అని అమర్ శివకి చెప్తాడు. ఇక మరోవైపు మీనన్ నుండి బాగీని కాపాడటానికి పిల్లలందరూ చుట్టూ చూస్తూ ఉంటారు. అంజు మెల్లిగా ఎవరికి కనబడకుండా మోకాళ్ళ మీద పాకుతూ వస్తూ ఉంటుంది. పిల్లలు వేసిన ప్లాన్ ఏంటి? బాగీ నుండి మీనన్ని అమర్ కాపాడతాడా? మీనన్ని ఈసారి అమర్ పట్టుకుంటాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.